తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు పోలీసులకు సంబంధించి, ఒక్కసారి విందాం.
ఎల్ల Chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. Chandrababu నాయుడు గారి పరిపాలన రోజు ఫోన్లోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి మీ యూనిఫామ్ తీస్తాం, చట్టంలో మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రతి పోలీస్ అధికారులు కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగు. మీరు చేసిన ప్రతిదీ, ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పోలీసులకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. పోలీసులు ఇక్కడ తప్పే ఉంటుంది అనేది ఒక ప్రశ్న. ప్రభుత్వంలో ఎవరైతే పై ఉన్నతాధికారులు ఏది చెప్తే స్థాయి అధికారులు చేస్తారు. ప్రభుత్వం అక్కడ ముఖ్యమంత్రి లేదంటే ఆ స్థాయికి సంబంధించిన మంత్రులు ఏ ఆదేశాలు జారీ చేస్తే అవి డీజీపీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కింది స్థాయి సిబ్బంది చేస్తారు. అంతే తప్ప మొన్న కూడా వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి అంటే కార్యకర్తలకైతే మంచి ఊపునిస్తాయి, మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. కానీ ఇది ఏ రాజకీయం ఒక ఇంటలెక్చువల్స్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, మేధావులు ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సరైన రాజకీయం అనేది. పోలీసుల్ని గుడ్డ తంతాం, యూనిఫామ్ విప్పి నిలబెడతాం. పోలీసులు ఏం చేస్తారు మధ్యలో? పోలీసులు సీఎం టార్గెట్ చేసి ఒక వ్యాఖ్యలు చేశారు. పోలీసులు చేశారు అని అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఎవరిని అరెస్ట్ చేస్తే పోలీసులు వాళ్ళ దృష్టిలో పోలీసు తప్పు చేశాడనే ఫీలింగ్ ఖచ్చితంగా ఆ పార్టీకి ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారు, పోలీసు అనే వ్యక్తి అక్కడ ఒక ఉద్యోగం అంతే. కానీ పదే పదే ఈ మధ్యన ఆయన జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, గుడ్డ పోలీస్ యూనిఫామ్ విప్పితంతాం, ఈ వ్యాఖ్యలు ఒక రకంగా ఇప్పుడున్న ప్రజాస్వామ్యంలో ఎంతవరకు నైతిక విలువలున్న వ్యాఖ్యలు అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. కానీ ప్రజలకు లేదంటే ఆయన జగన్మోహన్ రెడ్డి అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు అయితే మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు గూజ్ బంప్స్ వచ్చేస్తాయి. అంటే రోమాలు నెక్కబడిచేలాగా మా నాయకుడు మాట్లాడాడు అనేది అయితే చెప్తారు, బాగానే ఉంటుంది. కానీ తర్వాత అందరూ యాక్సెప్ట్ చేస్తారు. అదే పొద్దున ఎన్నికలంటే ఒక్క Jagan అభిమానులు మాత్రమే ఓటేస్తే సరిపోదు. Jagan అభిమానులు మాత్రమే ఓటేస్తే 2024లో ఆయన ఎందుకు గెలవలేదు అనేది ఇక్కడ అందరూ ఓట్లు వేయాలి, సామాజిక వర్గాలు ఓట్లు వేయాలి, ప్రజలందరూ నాయకుడిగా కోరుకోవాలి. ఆ నాయకత్వపు లక్షణాలు ప్రజలకు పడాలి అంటే వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్ అనేదే ఇప్పుడు పరిశీలకులు సైతం Jagan వ్యాఖ్యలను చూసి ప్రశ్నిస్తున్న పరిస్థితి.